రమా, వాటర్ పట్టుకురా.
వస్తున్నానండి. ఇదిగోండి వాటర్. ఏమండి?
చెప్పమ్మా.
నాకు ఒక చిన్న లెక్కకి వడ్డీ ఎంత వద్దో చెప్తారా?
అబ్బో, దీని దగ్గర డబ్బులు ఉంటాయి.
చెప్పండి.
చెప్పు, ఎంత?
ఏం లేదండి, మరి ఒక 25,000కి నెలకి ఎంత వడ్డీ వస్తుందండి?
25,000కా?
అవునండి.
10,000.
మరి అదే 25,000కి 20 సంవత్సరాలకి ఎంత వస్తుందండి?
సరే, ఒక 5 లక్షలు వేసుకో.
అలాగంటారండి? మరి మన పెళ్ళప్పుడు మా నాన్నగారు నీకు 25,000 కట్నం ఇచ్చారు కదా.
ఇచ్చాడు. ఏందబ్బా 25,000 కట్నం ఉంటుంది, 25,000 ఉందే లేకపోతే? చెప్పు.
ఇచ్చారా లేదా?
ఇచ్చారుగా 25,000 కట్నం, డొక్కు బైక్ ఒకటి, ఏదో ఎప్పుడో వాడి పడేసిన వాచ్ ఒకటి మీ తాత అంటది, అది పెట్టారుగా. చెప్పు.
సరేలేమ్మా, ఏదో ఒకటి ఇచ్చారు కదా, 25,000 కట్నం అయితే ఇచ్చారు కదా.
25,000 ఇచ్చారు చెప్పు ఇప్పుడు.
ఆ 25,000కి 20 సంవత్సరాలు అయింది కదా మనకు పెళ్ళయ్యి.
అవునమ్మా.
5 లక్షలు వడ్డీ అవుతుంది అన్నారు కదా. వడ్డీ డబ్బుల వరకు నాకు ఇవ్వరా?
వామ్మో,
అసలు ఉంచుకోండి మీరే, వడ్డీ ఇవ్వండి చాలు, నాకు కావాల్సినవి నేను కొనుక్కుంటానండి ప్లీజ్.
వామ్మో, ఎంతకు తెగించావు నువ్వు? 25,000కి 5 లక్షల రూపాయలు వడ్డీ లెక్కేసినందుకు నీకు వడ్డీ డబ్బులు ఇస్తే వడ్డీ డబ్బులతో నువ్వు కొనుక్కుంటావా?
అసలు ఉంచుకోమన్నానుగా.
అసలు ఉంచుకున్నానా? నేను పొద్దుననంగా క్యారేజ్ పట్టుకుని దానిలో సర్ది కూడేస్తావో పులిసిపోయిన పెరిగేసి కడతావో తెలియక చెమటోడుతో ఆఫీస్కి వెళ్తే ఆడ ఆ మేనేజర్ గారు ఏవేవో లెక్కలు చెప్పి వాడికి తల తిని ఇదిగో అరెకరం పోయింది ఇప్పటికి. అవన్నీ చూసుకునేసరికి ఇన్ని కష్టాలు పడి నెల జీతం నీకు తెచ్చిస్తే, అయినా నువ్వు ఒక్కొక్క చీర అంత కొంటవే 10,000.
అబ్బా, ఇదంతా నాకు కాదు.
ఒక్కొక్క చీర 10,000 రూపాయలు పెట్టుకొని కట్టుకుంటావు.
ఏ
25,000కి 5 లక్షలు వడ్డీ నీకు ఇస్తే నువ్వు ఖర్చు పెట్టుకుంటావా? వామ్మో, నీకు నమస్కారం అమ్మా. నా కాడంటే అన్నా కానీ వీధులు ఎవరి కాడ అనకే బాబు కట్నం డబ్బులు వడ్డీలని. అందరూ వడ్డీలే, వడ్డీలు మీద బతుకుతారు. ఇక మగవాడు అన్నాడు ఇక ఒకతే కుక్కర్లో పెట్టిద్ది ముక్కలు చేసి, ఒకతే గ్రైండర్లో వేసి రుబ్బిద్ది. వామ్మో, ఇప్పుడు దాకా పెళ్లి చేసుకోవడం కూడా మానేస్తా ఉంటున్నారు. ఈ కట్నాలకు వడ్డీలు అడిగి వడ్డీలు మీద మేము బతుకుతాం, కట్నం డబ్బులు మీరు ఉంచుకోండి అని ఆడోళ్ళు తయారయ్యారు అనుకో బాబాయ్, ఊహించుకో.
కష్టమే కానీ.
అబ్బా, నేనేమన్నా మిమ్మల్ని కుక్కర్లో పెడతానన్నానా, డ్రమ్లో పెడతానన్నానా? మా నాన్న ఇచ్చిన కట్నం మీద వడ్డీనే కదా ఇవ్వమన్నాను, అది కూడా ఇవ్వలేరు.
అలా కాదే దాదా, మాట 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 అలకు, నువ్వు అలిగి వెళ్ళిపోతే ఎట్టా? ఇది నా కాడ అంటే అన్నావు కానీ బయట ఎక్కడ అనమాకు. ఇక రేపు నుంచి మగవాళ్ళ పరిస్థితి ఏందో నీకులాగా అందరూ ఆడవాళ్ళు ఆలోచిస్తే ఇంకేముంది? ఎప్పుడో చెప్పాడు మహానుభావుడు, వాట్లమే కానా సత్రమే సోనా అన్నట్టు.
సర్లే, ఇవన్నీ సోది నాకొద్దు.
పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు ఏం చేసుకోరమ్మా. ఏ ఒక మాట, రేపు నుంచి నువ్వు లోపల ఏసీ గదిలో పడుకో రూమ్లో, నేను టీవీ చూస్తా ఇక్కడే పడుకుంటా హాల్లో. అమ్మో, రేపు నుంచి పక్కంతా సరి చేసుకొని పడుకోవాలి. ఏ కత్తులు పెట్టిద్దో బయట గడి పెట్టాలి దాన్ని లోన పెట్టేసి.
ఓకే.
మైండ్ పాడు. ఒక టీ పెట్టుకొస్తావా? దానికి కూడా వడ్డీ అడుగుతావా? తల బద్దలేసిపోయింది. వామ్మో మాటలు ఎంత తెగిడిచారు, ఎంత తెగిడిచారు అమ్మో.